నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి దగదర్తిలో మాలేపాటి సుబ్బానాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. అప్పటికే మాలేపాటి సోదరులు రవీంద్రనాయుడు, సుబ్బానాయుడులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. కావ్యకృష్ణారెడ్డి సమక్షంలోనే పలు ఆసక్తికర అంశాలు చర్చకు వచ్చాయి. మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు నేరుగా కృష్ణారెడ్డిని కలిసి పార్టీలో చేరేందుకు చర్చలు చేస్తున్నట్లు టీడీపీ నాయకులు మాలేపాటి దృష్టికి తీసుకువచ్చారు. దీనిపై స్పందించిన మాలేపాటి సుబ్బానాయుడు దగదర్తి మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరాలంటే ఆయా గ్రామంలో నాయకులు, మండల నాయకుల అనుమతితోనే చేరికలు ఉంటాయని తేల్చి చెప్పారు. గత 5 ఏళ్లుగా వైసీపీ నాయకుల వేధింపులతో, అక్రమ కేసులతో ఎన్నో ఇబ్బందులకు గురయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. కావ్య కృష్ణారెడ్డితో కలిసి నడవాలంటే ముందుగా తాను కృష్ణారెడ్డి ఒకసారి చంద్రబాబు నాయుడుతో సమావేశం అవుతామన్నారు. ఆ తర్వాత పరిచయ కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా స్పందించిన కావ్యకృష్ణారెడ్డి దగదర్తి మండలంలో మాలేపాటి సోదరుల అనుమతి లేకుండా ఎలాంటి చేరికలు ఉండవని తేల్చి చెప్పారు. మేము ఇద్దరం పలు అంశాలపై చర్చించాకే పార్టీ కార్యక్రమాలు చేస్తామని తెలిపారు.
వైసీపీ వాళ్ళు పోతా ఉన్నారు, మేము ఏం చేయమంటారు రేపు మమ్మల్ని అడిగారు. ఎవరు పైన మీరు భయపడద్దు, మేము కలిసి నడిస్తేనే నడుస్తాం, లేకుంటే నడవం. మిమ్మల్ని ఎవరికి చేవకుంటే ఒప్పుకోను. మా తెలుగుదేశం కార్యకర్త ఎవరి మీద జీవాన్ని ఒప్పుకోను. దాన్ని ఈరోజు భరోసా ఇస్తున్నాం. మీరు ఎవరు భయపడాల్సిన లేదు. ఈ మండలంలో రేపు కూడా ఎవరు వైసీపీ వాడికైనా ఒప్పుకోం. వాడు మీ గ్రామం ఆమోదం లేకుండా ఒప్పుకోం, జరగదు. మీరు ఎవరు అటువంటి మాటలు అనుకోవద్దు. ఆయన ఎవరు నేను ఓగతాడు ఓగేయడానికి కుదరదేనా? మనం టీడీపీ దగదర్తి మండలం మెజారిటీ రావాలా. ఈ మండలం మనం ఏం చేయాలో తెలుసు. ఎవరు వైసీపీ నాయకులు ముందు దూకాలన్నా ఇక్కడ ఉండేవాడు తర్వాతనే ఈ వెనక నడవాల్సిందే. మళ్ళీ ఇదే స్థలంలో కూర్చుంటాం, 2000 మంది మీటింగ్ పెడతాం, పార్టీ కార్యం చేస్తాం. ఎవరు ఊరు వాళ్ళు గట్టిగా చేయింది. బాబు గారి నిర్ణయమే మన నిర్ణయం. బాబు గారు పిలవాలా, మాట్లాడాలా, ఐక్యతగా నడపాలి ఆయన. అప్పుడే నియోజకవర్గం చక్కగా నడుస్తుంది. వైసీపీ వాళ్ళు ఎవరు పార్టీ అలా అయినా నేను గెలిచాను కదా, వినండి. ఎవరు వైసీపీ వాళ్ళు పార్టీలు చేరినా మన సమయం మీకు తెలియకుండా ఏ గ్రామంలో ఉంటే మీకు తెలియకుండా చేరరు. అది మీకు తెలిసే చేరాల్సిందే. నేనేం చెప్తున్నాను వినరా?
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో.
CMR shopping mall మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.